Hi hello welcome to our channel Vizag Lo Ma Lathakka. ఇప్పుడు వచ్చేసరికి థర్డ్ డే అనమాట. ఈరోజు మేము కాణిపాకం వెళ్తున్నాము. సో కాణిపాకంకి ఆన్ the way అనమాట. ఓకే, నిన్న నాకు జడేసిన పాప హాయ్ మున్నా ముందర ఉన్నారు. ఎనీవే ఇప్పుడు నెక్స్ట్ కాణిపాకం వెళ్తున్నాము. కాణిపాకం వెళ్ళిన తర్వాత ఏంటనే చూపిస్తాను. Stay tune. సకల సమస్యల పరిష్కారాలయం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిషాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నూరు శాతం పరిష్కారం చూపబడును. గురువుగారు బి రామరాజు గారు. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతాన సమస్యలు, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. గురుగారికి నమ్మకంతో కాల్ చేయండి. మీరు కాల్ చేయాల్సిన నెంబర్ వచ్చేసరికి nine six seven six two one two eight two seven. నాతో గొడవ పడుతుంది అనిత, నాతో గొడవ పడుతుంది యాక్చువల్లీ.
పడుకున్న తర్వాత మన నాకు రెండు నిమిషాలు
అంటే ఆపు ఒక్క నిమిషం,
ఇప్పుడు ఈరోజు రాత్రి స్టార్ట్ అవుతుంది చూడు. ఈ అనిత ఎవరు అని సర్చింగ్ స్టార్ట్ అవుతుంది చూడు.
డౌట్ లేదు. ఇగో అనిత ఇటు మున్న అయిపోయింది.
ఇంకా అయిపోయింది. ఇంకా ఆ పిల్ల ఎత్తుకు నిన్నే అడుగుతా చూడు, నిన్ను పడతా చూడు.
యాక్చువల్లీ నేను కొంతమంది షై ఫీల్ అవుతారు కదా, అలాగే ఏమైనా మీరు ఏమైనా అనుకుంటారేమో నేను తీయట్లేదు. ఎలాగంటే నేను విజృంభించేస్తా.
నీకు అయిపోయింది ఇంకా ఆ పిల్ల ఇంకా అయిపోయింది, నీ కథ అయిపోయింది. ఇంకో నంబరు
పోను పోను మంచి మంచి కస్టమర్స్ వస్తారులే అప్పుడు. ఎనివే అనిత అంటే తను బ్యూటీ పార్లర్ ఉంది తనకి తిరుపతిలో అనమాట. సో నేను అది మీకు ఈవినింగ్ చూపిస్తాను నేను ఆ పార్లర్ కూడా ఒకసారి. ఎనివే వాళ్ళ ఇంట్లోనే ఇప్పుడు మేము స్టే చేస్తున్నాం యాక్చువల్లీ. ఓకేనా, ఇవంతా కూడా మీకు ఈవినింగ్ అంతా క్లియర్గా చూపిస్తాను.
అమ్మా స్వామి
ట్రిప్కి నిజంగా నేచర్ ఎంత బాగా అనుకూలిస్తుందంటే చూడండి అసలు వర్షం. వర్షాకాలంలో వెళ్తున్నాము, అది కూడా మేలోని. ఎలాగరా దేవుడా చచ్చిపోతాం ఎండలతో అనుకున్నాం యాక్చువల్లీ. ఎందుకంటే లాస్ట్ టైం మేలో కాశీ వెళ్ళి మామూలుగా అనిపించలేదు. మేలోనే లా బిఫోర్ లాస్ట్ టైం తిరుపతి వచ్చాము, అప్పుడు నరకం చూసాం. సో మళ్ళీ మేలోనే బుక్ అయినాయి. సరే ఇంకా ఏమైతే ఏదైందని భయపడుతూ వచ్చాము. వచ్చిన దగ్గర నుంచి అసలు ఆ ఎండ లేదు, ఫ్రాంక్గా చాలా చల్లగా ఇలా ప్రకృతి బాగా అనుకూలిస్తుంది అనమాట మాకు. వెరీ హ్యాపీ ఫర్ that అండి నిజంగా. ఎందుకంటే లేదంటే లేనిపోని రోగాలు, ఇంకా నీరసం అయిపోవడం, చెమటలు, అసలు బట్టలు కూడా సరిగ్గా మంచిగా వేసుకోలేక కాటన్ డ్రెస్సెస్లో వచ్చేవాళ్ళం.
ఇబ్బంది చేసుకోవాలి బాగా అనుకూలించే ప్రకృతి అడిగిపోవాలి.
ఎనీవే ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉంది.
కొంచెం ఏంటంటే రిలాక్స్డ్గా ఉంది ఇలా నేచర్ ఉండబట్టి, పీస్ఫుల్గా తిరుగుతున్నాం ఎక్కడికైనా. కాణిపాకం అయితే వచ్చేసాము. ఇక్కడ దర్శనంకి అయితే విఐపి దర్శనం అనమాట, ప్రోటోకాల్. సో నిన్న అక్కడ మాట్లాడుతున్నారు. మేము ఇప్పుడు లోపలికి వెళ్ళటానికి అయితే రెడీగా ఉన్నామన్నమాట. దాని వ్లాగ్ చేసేస్తుంది చూడండి. దాని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి పాపం. నా నిత్యవర్షిని, మీ నిత్యవర్షిని, ఓకే దాని ఛానల్ పేరు. సో ఇప్పుడైతే మేము లోపలికి వెళ్తున్నాము. ప్రోటోకాల్ దర్శనం అయింది. నిజంగా చెప్తున్నా, క్లైమేట్ అవసరం అండి. ఇంత మంచి క్లైమేట్, ఇంత అసలు మిట్ట మధ్యాహ్నం, ఇది ఒంటి గంట అయింది. అంతే ఎండ ఉండాలి ఈ పాటకి. ఇంత ఫ్రెష్గా ఉన్నాం actually because of this climate actually. Okay, anyway లోపలికి వెళ్తున్నాం. మొబైల్స్ not allowed, ఇంకా లోపల పెట్టేస్తున్నాం. Okay bye. దర్శనం అయితే అయిపోయింది. వర్షం అయితే గట్టిగా పడుతుంది. ఎస్ గైస్, తడిచిపోయింది గైస్. ఎస్, వర్షం అయితే చాలా బాగా పడుతుంది. వర్షంలో ఎంజాయ్ చేయాలో చెప్పు.
ఇప్పుడు రివర్స్ మనం ఎటు వెళ్ళాలి?
అలాగే వెళ్దాం పదా, షాప్ కొనుక్కుంటాను అన్నావుగా. రోషి ఫోన్స్ తీసుకున్నట్టు వచ్చి మున్నా ఇది ఏదో కొనుక్కుంటుందంట మున్నా. సో ఈ వర్షంలోనే షాపింగ్కి వెళ్తున్నాము. ఈ పిల్ల కాణిపాకం ఈ పిల్లకి సెంటిమెంట్ అనమాట. సో అందుకనే తనకేంటంటే ఏదో ఒకటి కొనుక్కుంటా అని చెప్పేసి అంటే సరే అని చెప్పి తీసుకెళ్తున్నా. ఓకే, ఏం కొనుక్కుంటామో మళ్ళీ చెప్తాను. ఉరుములు మెరుపులు నాకే భయం. Okay bye. మనకి షాపింగ్ అయితే వచ్చాము. తడిచిపోయింది, ఫుల్ తడిచిపోయి షాపింగ్. ఏదో ఒకటి కొనుక్కోవాలని చెప్పి వినాయకుడివి, ఇది సెంటిమెంట్ దీనికి. సరే ఇట్లా పక్క తీసుకున్నాం వినాయకుడిది, ఇదిని ఈ ఫ్యాన్ దేనికో తెలియదు.
ఈ మూడు రేపటి.
మొత్తానికి కాణిపాకం దర్శనం అయితే అయిపోయిందండి. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాం ఏంటనేది ఈరోజు వ్లాగ్ మొత్తం ఉంటుంది. కాణిపాకం అయితే ఫుల్ వర్షం, ఉరుములు మెరుపులతో షాపింగ్ కూడా అయిపోయింది. ఓకే, మళ్ళీ నేను ఎక్కడికి వెళ్తాము ఏంటి అనేది మళ్ళీ చేసి చూపిస్తాను. Okay, stay tune. So ఇప్పుడైతే డాబాకి వచ్చాము ఫుడ్ తినడానికని. మస్తు ఆకలి వస్తుంది. ఇది పిల్ల అసలు ఏం తినదు, ఏమన్నా అంటే వాంతులు అంట. సో ఇప్పుడైతే డాబాకి వచ్చాము. వెజ్ ఫ్రైడ్ రైస్ చెప్పాము. ఓకే, అది
గ్రాడ్యుయేట్ అప్రెంటిస్కు తొమ్మిది వేల రూపాయల స్టైఫండ్ ఇస్తారు. కనిష్ట వయోపరిమితి పద్దెనిమిదేళ్లు నిండి ఉండాలి.
అంటే డ్రైవింగ్ అప్ చెప్తే ఇలా పడుకుంటారు అనమాట.
ఎంపిక విధానం ఎలా ఉంటుందంటే Short listing.
Yeah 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 exactly. కాసేపు.
రెండు నిమిషాలు.
సో చెప్పాను కదా అనిత అని చెప్పేసి, తనది పార్లర్కి వచ్చాను. ఒకసారి పార్లర్ కూడా చూసేయండి. ఎక్కడంటే ఇది ఆపోజిట్లో. అబ్బా తిరుపతి కొండ భలే ఉందండి, చూపిస్తా చూడండి. ఇది యాక్చువల్లీ షేప్ అంట, face face shape. Okay, so తనది పార్లర్. ఆ పార్లర్లో స్మెల్ బాగుంది.
అవునా?
సో ఇప్పుడు తన పార్లర్కి అయితే వచ్చాము. లిటరల్లీ అది తను చెప్తున్న నాకు అర్థం కాలేదు, కానీ వీడియో తీస్తున్నప్పుడు నాకు అర్థమైంది ఫేస్ అదిని. ఎనీవే ఒకసారి పార్లర్ చూపిస్తాను చూడండి, భలే ఉంది బుజ్జిగా, చాలా బుజ్జిగా ఉంది పార్లర్, హంగామా లేకుండా నీట్గా. సో ఇప్పుడు వచ్చేసరికి యాక్చువల్గా ఏంటంటే మా అక్కికి అనుకోకుండా చాలా ఫీవర్ వచ్చేసిందండి. పాపం ఏమో తెలియదు, వర్షంలోని కాదు, యాక్చువల్లీ మొన్న నైట్ తిరుపతి కొండ దిగుతుండగా దిగుతుండగా ఏమైందంటే భయపడిందో మరేమో తెలీదు, మిడ్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి మేము కొండ దిగుతుండగా అనమాట. సో ఆ రోజు పడుకున్నారు మా హస్బెండ్. ఆ రోజేమో కిందకి దిగంగానే వాంతులు స్టార్ట్ అయినాయి. ఇంక అంతే, వా అక్కడి నుంచి ఇంకా ఏం తినట్లేదు, ఏమీ లేదు, ఫుల్గా ఫీవర్ వచ్చేసింది. సో ఇదిగోండి చూపిస్తా చూడండి, ఇగో పడుకుంది, అది దాని వ్లాగ్ అది ఎడిట్ చేసుకుంటుంది. సో ఇప్పుడు ఏంటంటే డోలో ట్యాబ్లెట్స్ వేసి రాత్రి కూడా ట్యాబ్లెట్స్ వేసామన్నమాట. ఇంక ఇప్పుడు అరుణాచలం బయలుదేరాలి. ఈరోజు నైట్కి గిరి ప్రదక్షిణ ఉంది. ఇది ఎలా చేస్తుందో ఏమో నాకేమో అర్థం కావట్లేదు. ఫీవర్ అయితే ఇప్పుడు ఓకే నార్మల్ అయింది. నైట్ ఒక two four four I mean five అవర్స్కి ఒకసారి రెండు ట్యాబ్లెట్లు వేసేసాను, కంట్రోల్ అయింది. ఇప్పుడు మళ్ళీ టిఫిన్ పెట్టి ఒక ట్యాబ్లెట్ వేస్తాను, సెట్ అవుతుందని అనుకుంటున్నా. ఇంకా మాకు ట్వెల్వ్ ఓ క్లాక్కి ట్రైన్ ఉంది. సో ఆ ట్రైన్కి ఎక్కిన తర్వాత మీకు జర్నీ అంతా ఒక వ్లాగ్ తీస్తాను. తర్వాత అరుణాచలం ప్రదక్షిణ, గిరి ప్రదక్షిణ అనేది ఒక వ్లాగ్ తీస్తాను. సో ఎందుకంటే గిరి ప్రదక్షిణలోని మొత్తం చిత్ర విచిత్రాలన్నీ ఉంటాయి మావి, అవన్నీ ఒక వ్లాగ్ తీస్తాను. ఎనీవే చూస్తూ ఉండండి, ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తూ ఉండండి. మా నిత్తు ఛానల్ కూడా సపోర్ట్ చేయండి.
మీ నిత్యవర్షిని ఛానల్ నేమ్. సో బస్ లేచిపోయినే ప్రమోట్ చేస్తున్నా, చేయాలా? సో అదే అనమాట. దాని ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ అవ్వండి. ఏముండవు
సరిగ్గా ఏం చెప్పదు.
పోనీ ఏదో వచ్చినానంటే ఏదో చేస్తుందండి చూడండి. అందులో ఎటు అదేంటి సరిగ్గా చెప్పదు అంటున్నారు. అది స్టార్టింగ్ ట్రబుల్స్ ఉంటాయి కదా ఎవరికైనా సరే, మనం అందరం అక్కడ ఆ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళమే. సో దానికి కూడా ఎంకరేజ్ చేయండి. ఓకే, దాని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లోని ఇంకా మీరు వీడియోస్ చూస్తూ ఉండండి. ఇంకా అది మంచి, మీరందరూ ఎక్కువ దాన్ని ఎంకరేజ్ చేస్తే అది అంత బాగా చేస్తుంది అనమాట. ఓకే, మరి మీరు కూడా సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఏ డ్యాన్స్లు ఎంత బాగా చేస్తుంది, అందరూ ఎంకరేజ్ చేయబట్టే కదా దానికి డ్యాన్స్ బాగా వచ్చు డ్యాన్స్ బాగా వచ్చు అని చెప్పేసి. అలాగే ఇది కూడా ఎంకరేజ్ చేస్తే అది అది ఇంకా ఇంకా ఇంప్రూవ్ అయిపోద్ది. సో ఎంకరేజ్ చేయండి. ఓకే, దాన్ని కూడా సపోర్ట్ చేయండి. Okay, don't forget to subscribe my channel Vizag Lo Ma Lathakka and me Nityavarshini channel కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.